హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి కరిష్మా కాటన్ సారీస్ అండి. ఇవి మొన్న వీడియో పెట్టాను, చాలా మంచి రిప్లై ఇచ్చారు. మళ్ళీ అడుగుతున్నారండి, ఒక అది ఉందా ఇది ఉందా అని. శారీస్ ఒక్కోటి ఒక 6 6 అలా వచ్చాయండి మా దగ్గరికి. ఈసారి బేల్లో ఒకటే డిజైన్లో అలా వచ్చాయి కాబట్టి శారీస్ అయితే ఉన్నాయండి. మళ్ళీ వీడియో చేస్తున్నాను, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం కూడా ప్లెయిన్ ఇలా లైట్ కలర్సే వస్తాయండి ఎక్కువ. ఏదైనా డ్యామేజీ ఉన్నాయి, డ్యామేజీలు అవే ఇవి. డ్యామేజీ ఉంటే స్టిక్కర్ వేస్తాడండి ఇలాగా. దీనికి ఏంటి అంటే ఇట్లా సన్నగా దార వచ్చింది కదా, అది చీరంతా ఏమీ రాలేదు, ఒక హాఫ్ మీటర్ దాకా వచ్చింది. కానీ అది ఉతికినా కూడా ప్రాబ్లం ఏమీ ఉండదండి. ఓకేనా. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కంపల్సరీ ఇస్తాడు వీటికి. ఓకేనా. మంచి చుక్క బ్లౌజ్ ఇస్తాడండి, చాలా బాగుంటుంది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ప్రతిదానికి బ్లౌజ్ అనేది కంపల్సరీ వస్తుందండి. ఇదండి, ఇది ఒక రకమైన డిఫరెంట్ డిజైను, ఇట్లా వచ్చింది బ్లౌజ్ కదా. దీనికి ఏదైనా స్టిక్కర్ ఉంటే అయితే చిన్న సూక్ష్మ లోపాలేనండి, వీటికి డ్యామేజ్ ఏమీ రాదు. ఫోల్డింగ్ కాటన్ చీర అనేది ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే అండి, అస్సలు రావట్లేదండి ఫోల్డింగ్. ఇది శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఓకే, బార్డర్ ఇలా వస్తుంది. యాక్చువల్గా ఈ శారీస్ కానీ ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు కానీ ఉంటే మీరు అసలు ఇంకా అనుభవం ఇచ్చారు. ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు అయితే మాత్రం ఆలోచిస్తారండి, అలా ఏమీ ఉండదు. ఓకేనా. అంత పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏవి రావండి. ఓన్లీ 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి లైట్ కలర్స్ చార్ట్ అండి, చాలా బాగుంది. ఓకేనా. ఆనియన్ పింక్, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా మనకి ఈ కలర్ ఇస్తాడు, ఇలా బార్డర్ ఎలా వచ్చిందో అలా వస్తుందండి. ఓకే, అసలు ఆలోచించాల్సిన విషయమే ఉండదండి. వీటికి డ్యామేజీ అనేది అతి చిన్న సూక్ష్మ లోపాలే. ఇప్పుడు మీకు ఇది ఉంది కదా, దీంట్లో ఎక్కడ ఏమీ ఉండదు, చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇక్కడే స్ట్రైట్గా స్టిక్కర్ ఇచ్చాడు చూసారా, ఇది ఇంతదేనండి, ఇంకెక్కడ ఉండదండి. ఓకేనా. ఓన్లీ 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా హాయిగా ఇంట్లో కూర్చొని మీరు యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఇలాంటివి బుక్ చేసుకోండి. అంటే కాటన్ చీరలు కట్టే వాళ్ళు, కాటన్ చీరలు పంపి కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసుకోండి. చక్కగా మంచి లైట్ కలర్స్, చాలా బాగుంటుంది. ఆనియన్ పింక్లో కూడా ఇదొక కలరు అదొక కలర్ అండి. ఓకేనా. అన్నీ లైట్ కలర్స్ చార్టేనండి ఇవి. దీని బ్లౌజ్ ఇదండి. ఓకే, ఇది పళ్ళు. మీకు డ్యామేజీ ఒకటే కదా చూపించకపోవడం. ఇదిగోండి, దీనికి ఏంటి అంటే ఇదిగోండి ఇట్లా మచ్చ వచ్చింది కదా, ఆ మచ్చ ఇక్కడే పెట్టారు చూడండి స్టిక్కరు, ఇంకెక్కడ ఉండదు శారీలో, ఇంకెక్కడ ఉండదు. ఓకేనా. ఇవి మైనర్ మిస్టేక్లో వచ్చినాయి కాబట్టి ఈ రేటుకు వస్తున్నాయండి, లేదంటే 999 రూపాయలండి ఈ చీర. ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేసేసేయండి. కాటన్ చీరలు అయితే ఉన్నాయి మన దగ్గర, నో ప్రాబ్లం. చక్కగా బుక్ చేసుకోండి. శారీ మొత్తం కూడా బ్లూ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది. ఓకేనా.
స్టిక్కర్ కనపడిన వాటికైతే ఇదిగోండి. దీనికి ఏంటి అంటే ఇక్కడ వచ్చింది కదా, ఇలా ఇక్కడే వచ్చింది స్టిక్కర్. అది చిన్న హోలేనండి, రఫ్ కొడితే అయిపోయింది, ఇంకెక్కడా ఉండదు. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్, ఓకేనా? మంచి బేబీ పింక్ అండి, బాగుంది చీర అయితే చాలా బాగుంది. అతి చిన్న సూక్ష్మ లోపాలేనండి, పెద్ద పెద్ద ఏమీ రావు. మీకు ఇప్పుడు బ్లూ చూపించాను, కనకాంబరం చూపించాను కదా, ఇది ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చక్కగా మనకి ప్లెయిన్ ఇచ్చి ఇలా బార్డర్ ఇస్తాడండి హ్యాండ్స్కి. ఇది ఆనియన్ పింక్లో కూడా ఇది ఒక స్టైల్ అండి. డిజైన్ బాగుంది కదా, న్యూ ఉంది అనమాట. అంటే అన్ని ఎప్పుడైనా చూడండి మంచి ఫ్లవర్స్ అలా వస్తాయి, అలా కాకుండా ఈసారి బాక్స్ లాగా ఇచ్చాడు, బాగుంది. ఇదిగోండి దీనికి డ్యామేజ్ ఇక్కడే వచ్చిందండి, అంతే, ఇంకెక్కడ ఉండదు. ఓకేనా? ఓన్లీ 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కాటన్ చీరలు అడుగుతున్నారండి, అందువల్ల మళ్ళీ తెప్పించాను కొన్ని, మళ్ళీ అప్పుడువి ఉన్నాయి. ఇదిగోండి బ్లౌజ్, శారీ మొత్తం భలే ఉంది కదా, మంచి లైట్ కలర్, సూపర్ ఉందండి శారీ. బార్డర్ ఇలా వస్తుంది, ఓకేనా? అవతల కూడా తలపేయలేదుగా. ఇదండి శారీ ఎలా ఉంది అసలు, ఎంత బాగుందో తెలుసా? డిసెంబర్ రంగుకి అది వచ్చి ఆరెంజ్ కలర్, పళ్ళు ఆరెంజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఆరెంజ్ ఇస్తాడండి. చాలా బాగుంది నిజంగా, చాలా చాలా బాగుంది. సూపర్ ఉంది కదా శారీ, మంచి లక్స్ గ్రీన్ అండి. ఓకేనా? ఇలా ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది మనకి, ఇది చూడండి, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా సెల్ఫ్ బుట్టీస్ ఇస్తాడు. సూపర్ ఉంది కదా ఈ కలరు, అసలు ఈ డిజైనే సూపర్ ఉందండి నిజంగా. చాలా అమ్మానండి ఇది, చెప్తున్నానుగా. ఒక్కొక్క పీసు 8, 10 కూడా వచ్చాయి ఒక్కొక్కటి. ఒక బేల్లో ఇదే డిజైన్ ఇదే కలర్లో 10 కూడా వచ్చాయండి. కాంబో కావాలి ఎవరికైనా అనుకున్నా కూడా ఉన్నాయి మా దగ్గర. ఇదండి బ్లౌజ్, ఇది పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి, మంచి లక్స్ గ్రీన్ అండి. ఇది బ్లౌజు, ఇది బోర్డరు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి.
వైట్ అండి. వైట్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా బుక్ చేసుకోండి. చర్చికి వెళ్ళే వాళ్ళకి అలా. శారీ అయితే ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వచ్చి బుట్టీస్ వస్తాయి. మంచి కరిష్మా అండి, సూపర్. మిస్ చేసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? వైట్లో పర్పుల్ కలర్ అనమాట. బాగుంది కదా చీర. చర్చికి వెళ్ళే వాళ్ళకి, గుళ్ళకి వెళ్ళే వాళ్ళకి చాలా బాగా పనికొస్తుందండి. ఇదిగోండి, ఇంత చిన్న డ్యామేజ్ ఇంకెక్కడ ఉండదండి. ఓకేనా? 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కలర్ వచ్చిందా? వచ్చిందా? బాగుందండి. కనకాంబరం కలర్కి గంధం కలర్ బార్డర్. ఈ డిజైన్లో నేను త్రీ పీసెస్ పెట్టానండి. డిజైన్కి క్వాలిటీ ఒకటే, డిజైన్ మారిపోతాయి, కలర్ మారిపోయింది, డిజైన్ కూడా ఒకటే. ఓకే, ఈ బార్డర్ ఏ కలర్ అయితే వస్తే ఆ కలరే బ్లౌజ్ ఇస్తాడండి. ఓకేనా? మంచి పర్పుల్ అండి, ఎంత బాగుందో కదా పర్పుల్. శారీ చూసారా ఎలా ఉందో? సూపర్ ఉంది కదా, బాగుందండి చీర. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం అప్లోడ్ అవుతాయి. శారీ చూసారా ఎలా ఉందో? సూపర్ ఉందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. బాగుందండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. 599 ఫ్రీ షిప్పింగ్. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి ఈ ఐటెం మాత్రం. కాటన్ చీరలు కావాలి అనుకుంటే మాత్రం ఈ చీరలు మాత్రం ప్రత్యేకంగా తెప్పించుకోండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఇది పళ్ళు. మెయిన్ ఏంటంటే వీటికి బ్లౌజెస్ వస్తాయి, ప్లస్ బ్లౌజ్ అనే కాదు, బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇస్తాడండి. ఓకేనా? ఎవరు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా బార్డరు ఇలా చక్కగా మంచి కనకాంబరం కలర్ అండి. బాగుంది కదా చీర కలరు, ఎక్సలెంట్ పీస్ అండి. వీటికి డ్యామేజ్ ఎక్కడైనా వచ్చినా చిన్నయండి, అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. వచ్చాక మాకు ఇలా వచ్చింది అలా వచ్చింది, చాలా చిన్న సూక్ష్మ లోపాలే వస్తాయండి. ఓకేనా? స్టిక్కర్ ఇక్కడ వేసాడు, చాలా బాగుంది కదా, మంచి స్కై బ్లూ బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అదండి దాన్ని.
స్కై బ్లూకి ఇలా కృష్ణుడివి లాగా వచ్చాయి, చాలా బాగున్నాయి. నెమలేకల్లాగా వచ్చాయి కదా, చాలా బాగుంది. బార్డర్ కూడా బాగుందండి, చక్కగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి. ఓన్లీ 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. ఇవన్నీ ఓపెన్ చేసినవి, ఓపెన్ చేయనివి అక్కడ ఇదిగోండి, ఇలా ఇట్లా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో ఇన్ని వచ్చాయండి. Thank you అండి.